कि जुमे के नमाज में पाबंदी सोशल डिस्टेंस के साथ किया जाए। और दूसरी बात, एक अहम खबर ये है कि RAJAHMUNDRY के अंदर भी इस कोरोना का वबाल कुछ ज़्यादा फैलता हुआ चले जा रहा है, इसलिए आप अपने आप को भी बचाएं, उम्मत को भी बचाएं और किसी एक की भूल जो है तमाम उम्मत को लेकर ना जाए, सबको वबाल में ना डाल सके। इसलिए आप सब अपने आप के तौर पे।
లాక్డౌన్ అనంతరం అల్లా కారుణ్యం వల్ల ఈరోజు స్థానిక కోటగుమ్మం సెంటర్లోని అబూబకర్ షా మసీద్ నందు జుమా నమాజ్ నిర్వహించుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల అనుసారంగా 60 సంవత్సరాలు పైబడి 15 సంవత్సరాల లోపు పిల్లల్ని మసీదులో అనుమతించకుండా, అలాగే మసీదులో హాజరైనటువంటి ముసల్లీలందరికీ కూడా థర్మల్ స్కానింగ్ ద్వారా టెంపరేచర్ని టెస్ట్ చేస్తూ, శానిటైజర్ని ఉపయోగిస్తూ వారి చేతుల్ని పరిశుభ్రపరుచుకున్న తర్వాతనే లోపలికి అనుమతించడం జరిగింది. అలాగే మసీద్ ప్రాంగణాన్ని మొత్తం పరిశుభ్రత శానిటైజ్ చేస్తూ, పరిశుభ్రత పాటిస్తూ, సామాజిక దూరం కూడా పూర్తిగా పాటిస్తూ ఈ మసీదులో జుమా నమాజ్ని విజయవంతంగా ముగించుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఎప్పటి వరకు అయితే కోవిడ్-19 ఆదేశాలు అమల్లో ఉంటాయో అప్పటి వరకు కూడా ఇదే విధంగా జుమ్మా నమాజ్ని నిర్వహించాలని చెప్పి, అలాగే మిగతా నమాజుల్ని కూడా రోజువారీ నమాజుల్ని కూడా నిర్వహించుకోవాలని చెప్పేసి మసీదు కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ నమాజ్ని నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి మా మసీదు ముసల్లీలందరికీ కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. వస్సలాం, జజాకల్లాహుల్ ఖైరా.
మళ్ళీ రెడ్ జోన్ కంటైన్మెంట్ ఏరియా అయిపోయాయి. మరి ఈ ఏరియా నుంచి RAJAHMUNDRY కి ప్రబలకుండా ఉండాలి అంటే మనం జాగ్రత్తగా ఉండి ఈ యొక్క కరోనా మహమ్మారికి మన దాటికి తట్టుకోవాలి అంటే మనం ఖచ్చితంగా సామాజిక దూరం, శానిటైజర్లు, మాస్కులు, గ్లౌజులు ధరించి మనం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా పేరు మొహమ్మద్ కరీం ఖాన్ అండి. నేను ఈ మసీద్కి ఎక్స్ ప్రెసిడెంట్ని, అలాగే జిల్లాకి ఎక్స్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్.
అస్సలాము అలైకుం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మైనార్టీ సంక్షేమ శాఖ వారు తెలియజేసిన మార్గదర్శకాలని నగరంలోని ముస్లిం సోదరులకి ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాయల్ మాస్క్ అంటే ఈ పెద్ద మసీదులో కూడా మేము ప్రచారం చేస్తున్నాం 7వ తారీఖు నుంచే. అదేవిధంగా మసీదులో ఇమాం చేత కూడా చెప్పిస్తున్నాం మరియు ఫ్లెక్స్లు ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నాం. అలా మరి 8వ తారీఖు నుంచి మనకి ప్రార్థనాలయాలకి వచ్చే అవకాశం ప్రభుత్వం కల్పించింది. దాన్ని మన ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం నడుచుకుంటే మసీదులకి మన నమాజులకి హాజరై మన ప్రార్థనలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మనం గనక సరిగ్గా పాటించకపోతే మళ్ళీ ఈ ప్రార్థనలకి అనుమతి నిరాకరించవచ్చు. నగరంలో కూడా, నగరంలో లేదా రాష్ట్రంలో, దేశంలో ఎక్కడైనా సరే మళ్ళీ లాక్డౌన్ ప్రకటించే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. ఎవరెంత ఖండించినా నిన్న RAJAHMUNDRY నగరంలో ఒక పెద్ద ప్రాంతంలో మంగళవారపేట నుంచి మోరంపూడి వరకు ఇది రెడ్ జోన్గా ప్రకటించడం జరిగింది. కాబట్టి సోదరులందరూ మార్గదర్శకాలను ఆచరించి తమ తమ ఆరోగ్యాలను కాపాడుకుని ఇంట్లోని వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడవలసిందిగా, అలాగే సమాజాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. నా పేరు SA Karim, ex state Urdu academy director, ఈ మసీదుకి సెక్రటరీ, ట్రస్టీగా ఉన్నాను.
قلوبنا عليك يا ذا الجلال والإكرام. يا حي يا قيوم برحمتك نستغيث. يا حي يا قيوم برحمتك نستغيث. يا أرحم الراحمين، يا ذا الجلال والإكرام. يا ربنا يا سيدنا يا مولانا، يا ربنا يا سيدنا يا مولانا، يا غائبة رغبتنا، يا خالق أنفسنا، يا خالق أنفسنا، يا خالق أنفسنا، ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. يا أرحم الراحمين.
ఈ కరోనా మహమ్మారి మార్చి 22 అలాగే 24 నుంచి మార్చి 24 నుంచి లాక్డౌన్ స్టార్ట్ అయింది. మరి ఈ రోజు వరకు ప్రపంచవ్యాప్తంగా ఈ మహమ్మారి తాకిడికి మరి ప్రజలు అల్లకల్లోలయ్యే పరిస్థితి వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా మరి అందరూ కూడా సామాజిక దూరం పాటిస్తూ, అలాగే శానిటైజర్లు ఉపయోగిస్తూ, మాస్క్ ఉపయోగిస్తూ మరి ఈ యొక్క మహమ్మారి కరోనాని సహజీవనంతో పరిస్థితి వచ్చేసింది ఈ రోజున. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మున్ముందు ఈ మహమ్మారి ప్రబలకుండా ఉండాలి అంటే మనం రక్షణ తీసుకోవాలి, మన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకొని మనం ముందుకెళ్ళినట్లయితే ఈ మహమ్మారిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మసీదుల్లోనూ, చర్చిల్లోనూ, గుళ్ళోనూ, మరి ముఖ్యంగా మన ఎవరైతే ధార్మిక వేత్తలు ఉన్నారో ఈ ధార్మికంగా మనం చేసే కార్యక్రమాల్లో కూడా మనం ఈ సహజీవనం, మనం ఈ యొక్క సామాజిక దూరం సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మనం చేసినట్లయితే.
अल्हम्दुलिल्लाह, लगभग 2.5 महीनों के बाद अल्लाह ताला ने हमें मौका दिया कि मस्जिद सेंटर में नमाज जुमा अदा करें। इस पर अल्लाह ताला का मेरा और आप तमाम लोगों का शुक्रिया अदा करते हैं। मोहतरम हज़रात, आप जानते हैं कि मसाजिद, मंदिर, चर्च और मार्केट ये पूरे खुल चुके हैं। इसका मतलब ये तो नहीं कि वायरस जो कम हो चुका है। वायरस अब 7 या 8 गुना बढ़ चुका है हिंदुस्तान के अंदर। रोज़ाना 10,000 केस हिंदुस्तान के अंदर लीगली रजिस्टर होते हैं और कहने वाले ये कहते हैं कि उससे 4-5 गुना ज़्यादा भी है, लेकिन हुकूमत उसको छुपा के रख रही है। तो मस्जिद कमेटी की तरफ से हम लोग आप लोगों से ये इतला देते हैं कि हम लोग पहले से भी ज़्यादा जतन बरतना है, एहतियात बरतना है। हुकूमत हाथ उठा चुकी है, 2 महीने भी ये हुकूमत संभाल नहीं सकी कि लोगों के टैक्स लेके हुकूमत चलाने के आदी है। 2 महीने भी नहीं चला सके, लोग हाथ उठा चुके। अब जिम्मेदारी हम पे है, हम पहले से भी बहुत ज़्यादा एहतियात बरते, साफ सुथरा है, लोगों से कम मुलाकात करें, क्योंकि खुद RAJAHMUNDRY में भी कल सुनने में आया कि 9 केसेस कल रात में आ चुके हैं। मंगलवार पे और पात सौरमा गुड़ी और 2 एरिया 4 जगह कंटोनमेंट एरिया से हो चुके हैं। मैं भी सुबह जाके आया तो बार्केट्स भी डाल चुके हैं। ये कहना है कि बार्केट्स नहीं डालते, अभी छोड़ दिया वो, मैं इसीलिए जाके देख के आया तो बार्केट्स डाल देखे। तो हमारे थोड़े से लापरवाही की वजह से सबसे बुनियादी तौर पर हमारा घर तबाह होगा। घर के अंदर बूढ़े औरतें हैं, बच्चे हो गए, तो हम अगर एहतियात।